సుపరిపాలన లో తొలిఅడుగు 14వ రోజు. యువతకు ఉపాధి ఉద్యోగావకాశాల కల్పనకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. నంద్యాల తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణం 39వ వార్డు నందు 39 వార్డ్ టీడీపీ ఇన్ఛార్జ్ జాకీర్ హుస్సేన్ ఆధ్వర్యంలో సుపరిపాలన లో తొలిఅడుగు కార్యక్రమం 14వ రోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి వెళ్లి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని, కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమం సాధించి ప్రగతిని వివరించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు గత ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అందుకనే బాబుగారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సుమారు 16,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారని, రాబోయే ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా అనేక పరిశ్రమలు కంపెనీలను రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అనంతరం 39వ వార్డు పర్యటించి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వారికి వివరించి వారికి ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకోవడం జరిగిందని ఫిరోజ్ తెలియజేశారు. అలాగే సచివాలయ సిబ్బందికి సమస్యలను తెలియజేసి వెంటనే పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి గోవింద నాయుడు, కామిని మల్లికార్జున, ఉప్పరి సురేష్ కుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఖలీల్, నూరుల్లా, అప్సర్, షబ్బీర్, అల్లా మాలిక్, జాకీర్, ఆదినారాయణ, అనీఫ్, జమ్ములయ్య పాల్గొన్నారు.
అన్న కొంచెం వెనక్కి రా.
ఓకే అన్న.
एक बार इधर देखो भाई सब जने।
और सही डॉक्टर से बात करना है।
पेंशन आ रहा है।
हाँ।
ఫిరోజ్ అన్న ఇటు చూడు.
అన్న చూడు.
बात करते नहीं, गली गली।
बाद में तुम्हारे को बस भी फ्री अम्मा, 15 तारीख से, अगस्त 15 से। कैसा है चंद्रबाबू नायडू का गवर्नमेंट?
अच्छा है, बहुत अच्छा है हमारे लिए।
अच्छा, शुक्रिया अदा करो चलो।
तीन बच्चे का अलग सब बच्चा अच्छा है। కృతజ్ఞతలు. నాలుగు నలుగురు పిల్లలు, తల్లికి వందనం, నలుగురు పిల్లలకి పడినాయి. మాకు ధన్యవాదాలు. ఫరూక్ సార్కి, మాకు
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి మాకు ధన్యవాదాలు.
అన్నా.
ఈరోజు 14వ రోజు మన సుపరిపాలన లో తొలిఅడుగు. మనం డే 1 నుంచి మనం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ప్రతి ఇంట్లో వాళ్ళ సమస్య ఏమో అడుగుతున్నాం. ప్రతి ఇంట్లో మనకు తల్లికి వందనం వచ్చిందా రాలేదా, పెన్షన్స్ వచ్చినాయా రాలేదా, దాని తర్వాత గ్యాస్ పడిందా లేదా, అదంతా కనుక్కొని ఎవరికి రాలేదో నోట్ డౌన్ చేసుకుంటున్నాం. అప్పుడే మనం సచివాలయం వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేస్తున్నాం. మనం తిరిగినప్పుడు ఏదన్నా వార్డులో సమస్య ఉంటే కూడా ఆ వార్డ్ సమస్య కూడా ఖచ్చితంగా అప్పుడప్పుడే మనం తీరుస్తున్నాం. ఈరోజు కూడా ఇక్కడ ఈ వార్డులో ఇప్పుడు మనం తిరుగుతున్న వార్డులో కూడా నీళ్ళ సమస్య ఏదో చెప్పారు. అక్కడ సచివాలయం వాళ్ళకు కూడా అప్పుడే చెప్పడం జరిగింది. మన ఈ వార్డులోనే <clears throat> 2-3 మహిళలు, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి కూడా తల్లికి వందనం వచ్చింది. ముగ్గురు ఉంటే ముగ్గురు పిల్లలు కూడా వచ్చింది. చాలామంది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్ 4000 వస్తున్నాయి. దాని తర్వాత చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళని ఎంతమంది ఉంటే అంత పిల్లల్ని చదివిస్తున్నారు. ఎవరన్నా అడిగితే ఒక చంద్రబాబు నాయుడు, మన తెలుగుదేశం ప్రభుత్వం అని అంటున్నారు అందరూ. వాళ్ళు చాలా అంటే చాలా ఎప్పుడో విన్నాం మనం, ఏదో రాజుల కాలంలో రాజు అందరినీ చదివించేవాళ్ళు. అట్లా మనకు మన ఆంధ్రప్రదేశ్కి ఎవరన్నా రాజు ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే.
అందరికీ నమస్కారము.
రాజేష్ తీసుకోను కూడా
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో 39వ వార్డుకు మన ఎన్ఎండి ఫిరోజ్ గారు రావడం జరిగినది.
ఈ సైడ్ వచ్చాయి.
ఇక్కడ 39వ వార్డు నందు అన్ని కార్యక్రమము బాగా జరిగినది. దీనికి అందరూ సంతోషంగా ప్రతి ఒక్కరికి తల్లి వందనము అవన్నీ చాలా బాగా నలుగురికి ముగ్గురికి పడింది. చాలా సంతోషంగా ఉన్నారు 39వ ప్రజలు. నమస్కారం.